టాలీవుడ్ దర్శకరత్న దాసనారాయణరావు ఆకస్మిక మరణం సినీ పరిశ్రమ వారికి దిగ్భ్రాంతి గురిచేసింది. ఇదే ఇండస్ట్రీలో ఉంటున్న కొంతమందికి మాత్రం సంతోషాన్ని కలిగించింది. అందులో ఒక నిర్మాత కమ్ పంపిణీదారుడు కూడా ఉన్నాడు. ఎందుకంటే ఈ పెద్ద మనిషి దాసరి దగ్గర పన్నెండు కోట్లు అప్పు తీసుకున్నాడట. ఇదంతా జరిగి ఆరు నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఆ అప్పు తీర్చలేదు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం వీరిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీల సంగతి చాలా గోప్యంగా ఉండేవట. ఆ అప్పు సంగతి ఇంట్లో వాళ్ళకి కూడా పెద్దగా తెలియదు అనుకుంటా. బ్రతికున్నప్పుడు దాసరి తన డబ్బు తిరిగి రాబట్టుకునేందుకు చాలా ప్రయత్నం చేసినా ఆ నిర్మాత మరో మూడు నెలలు ఆరు నెలలు అంటూ వాయిదాలు వేస్తూనే వచ్చాడు. ఈ నిర్మాతకి రెండు వేల పదకొండో సంవత్సరంలో ఓ పెద్ద ఫ్లాప్ తగిలింది. తేలుకోవడం కష్టమనుకున్న సమయంలో దాసరి సహాయం చేశాడు. అప్పటి నుంచి సినిమాలు పెద్దగా నిర్మించకున్నా పంపిణీ రంగంలో మాత్రం కొనసాగుతున్నాడు. ఇక పంపిణీలో లాభ నష్టాల సంగతి మీకే తెలిసిందే. ఓ సినిమా ఆడితే డబ్బు వస్తుంది, మరో సినిమా పోతే ఉన్నదంతా పోతుంది. ఈ నిర్మాత తన ఆర్థిక నష్టాల గురించి తెలుసుకోలేదు, దాసరి అప్పు తీర్చలేదు. ఇప్పుడు డబ్బు ఇచ్చిన మనిషే లేడు. అయితే ఈ విషయం దాసరి స్నేహితులు కొందరికి తెలుసంట. మరి ఆ నిర్మాత ఎంతకాలం ఇలా తప్పించుకొని తిరుగుతాడో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిలిమి స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.